Welcome to AVR news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. జై భీమ్ ఆర్మీ వ్యవస్థాపకుడు పులి శ్రీకాంత్ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వద్ద 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు.
అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు భారతదేశం అంతటా ఒక పండగ వాతావరణం ఏర్పడుతుంది. అన్ని కులాలకు, మతాలకు అతీతంగా జరుపుకునే ఒక పండగ ఏదైనా అంటే గణతంత్ర దినోత్సవంగా మనం స్వాగతించవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే, ఎక్కడ ఎవరికే కష్టం వచ్చినా కూడా ఈ రోజు తలుచుకునేది ఒకే ఒక దాన్ని, అదే రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని రచించి ఈ రోజు అమలుపరిచిన రోజు కాబట్టి దీనికి అంత గణతంత్ర దినోత్సవంగా ఏర్పడడం జరిగింది. ఈ గణతంత్రం వల్ల దేశంలో ఉన్న ఏ కులస్తుడైనా, ఏ మతస్థుడైనా, ఏ పేద విద్యార్థులైనా ప్రతి ఒక్కరికి బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచి ఈ రోజు తమ హక్కుల కోసం కేవలం పోరాడగలుగుతున్నారంటే అది రాజ్యాంగంలో పొందుపరిచిన కొన్ని సూత్రాల వల్లే మనం ఈ రోజు జీవిస్తున్నామనే దానికి కూడా నిదర్శనం. అటువంటి రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే విధంగా ఈ రోజు మనువాదులు అయితే ఏదైతే చేస్తున్నారో దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు అహర్నిశలు కష్టపడి 1949 నవంబర్ 26వ తేదీన ఈ రాజ్యాంగాన్ని పొందుపరిస్తే, 1950 జనవరి 26వ తేదీన రాజ్యాంగాన్ని అమలుపరిచి ప్రపంచ దేశాల మధ్య భారత రాజ్యాంగం అనేది చాలా గొప్పదని నిరూపించిన గొప్ప దినం ఈ రోజు. అటువంటి దినాన్ని పురస్కరించుకుని ఈ రోజు భారతదేశం ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకి మరియు ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకి నా ఒక పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్, జై భీమ్.